మనం కూడా దేవుడు రమ్మన్నాడని రావటం లేదు, యాక్సిడెంటల్గా రావటం మనకు అవసరం. ఎందుకంటే మన రిక్వెస్ట్లు చాలా ఉన్నాయి పెట్టడానికి. నాకు చదువు ఇవ్వు, నాకు ఉద్యోగం ఇవ్వు, అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాలి, ఈ రిక్వెస్ట్లన్నీ పెట్టడానికి మనం వస్తాం. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే అప్పుడప్పుడు, అంటే ఇది ఎప్పుడూ జరగదు, అకేషనల్గా జరుగుతుంది అప్పుడప్పుడు. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పండుగ, అందరూ కొత్త బట్టలు కొనుక్కొని వేసుకుంటారు. ఆ రోజు ఎప్పుడూ ప్రార్థనకు రాని వాళ్ళు కూడా ప్రార్థనకు వస్తారు. ఎందుకంటే వాళ్ళ కొత్త బట్టలు చూపించడానికి. ఎందుకంటే వాళ్ళ కొత్త బట్టలు ఊరంతా ఒక్కసారి చూపించాలంటే అవ్వదు కదా. అందుకనే ఊరందరికీ చూపించే ఒక పెద్ద వేడుక అనమాట అది, ఒక పెద్ద స్టేజ్ అది. మేము చిన్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం, చాలామంది బయటే కూర్చునేవాళ్ళు, లోపల ఎప్పుడు ఖాళీ ఉండదు కదా, ఎప్పుడు రాని వాళ్ళందరూ ఆ రోజు వస్తారు మరి. అందుకనే బయట కుర్చీలు వేస్తారు. ఈ బయట కుర్చీలు వేసిన వాళ్ళు లోపల వాక్యమే వినరు, అక్కడి నుంచే గేటు వైపు చూస్తూ ఉంటారు. ఏంట్రా ఈ బట్టలు కొత్తగా ఉన్నాయి, ఈ బట్టలు బాగున్నాయి, ఆ బట్టలు చూసి ఈ ఈ ఎప్పుడు వేసుకునే బట్టలే అని చెప్పేసి బట్టల గురించి చాలా డిస్కషన్ ఉంటుంది. అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడు రాని వాళ్ళు బట్టలు చూపించడానికి వస్తూ ఉంటారు. అలాగా మనం చాలా సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటామంటే మనకి నచ్చినటువంటివి చేస్తూ ఉంటాం. మనకి నచ్చిన దాన్ని దేవుని దగ్గర పెట్టడానికి ప్రార్థనకు వస్తాం. అంతేగాని ఆయన్ని సంతోషపెట్టడానికి రాము, మనల్ని సంతోషపెట్టుకోవటానికి ప్రార్థనకు వస్తాం. వచ్చామంటాం, మేము వస్తున్నాంగా ప్రార్థనకు అంటాం. నేను అప్పుడప్పుడు అడుగుతాను, మీరు ప్రార్థనకు వస్తున్నారా కాదు, ఆయన చెప్పాడని వస్తున్నారా, మీకు అవసరమని వస్తున్నారా? మీకు అవసరమని వచ్చారనుకోండి అది వేరే, కానీ ఆయన చెప్పాడని కనుక మీరు వచ్చినట్లయితే ఆ నిజమైన దీవెన మీకు దక్కుతుంది.